త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. నేను దేహి యనుచు నీ పాదములే దిక్కుగా చేరితి నిప్పుడు త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. దవ్వా చేయ రాణి చెడ్డ కర్మేంద్రియాదీనుడనై రవ్వా పాలైనంతో నెవ్వబొందితి. త్రవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి. ఇవ్విధమున చెడిపోతిని నేనేమి సేతు. ఓహో త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. నీయందు భయభక్తులు లేని నిర్లజ్జ చిత్తము పూని చేయరాని దుష్కర్మములు చేసినాడను. దయ్యాల రాజు చేతిలో చేయి వేసి వాని పనుల చేయసాగి నేనే భంగి చెడిపోయి తినే నయ్యయ్యో త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే.
నిపారామొక్కించుకైనా నిజమూరవ్వంతైనా లేక భ్రమరాలాడుటకును తాతనైతేనే. అబ్బురమైన ఘోర పాపాంధకార కూపమందు డబ్బున పడిపోతేనయ్యో దారి చెడినే నబ్బబ్బబ్బా త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. నేను దేహియనుచు నీ పాదములే దిక్కుగా చేరితినిప్పుడు త్రాహిమాం క్రీస్తునాథ దయజూడరావే. Thank you.
God bless you. ఇంకొకటి రెండు చరణాలు వదిలేసినట్టున్నావు కదా, ఒక్క చరణం అద్భుతంగా పాడింది పాప, లేత గొంతు. ఇప్పుడు మన సంఘంలో చిన్న బిడ్డలు అందరూ పాడుతున్నారు కదా, వాళ్ళది టెండర్ వాయిస్. ఆ టెండర్ వాయిస్లో వాళ్ళంతా పాడడం అనేది ఎక్స్ట్రాఆర్డినరీ. వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అవుతుంటే ఇంకా అమోఘంగా దివ్యంగా పాడతారు. వాయిస్ ఇక్కడ కార్డ్స్ చాలా లేతగా ఉన్నప్పుడు ఆ గమకాలు వేయడము చాలా కష్టమైన సాధనతో కూడుకున్న పని. నా ఫేవరెట్ సాంగ్ అద్భుతంగా పాడింది బిడ్డ, నన్ను బేహోష్ చేసేసింది. God bless you, God bless you beta.
నవనార్హ భువనాధిపా. అందరికీ ప్రైజ్ లార్డ్. సమయం ఇచ్చిన తాతయ్యకి ప్రైజ్ లార్డ్. నవనార్హ భువనాధిపా, కారుణ్య గుణ శోభిత శుభకరా నవనార్హ భువనాధిపా.
అలవిను తోడౌ తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్నెయో పొలతి గర్భమ్ము నటజొచ్చి. అలవిను తోడౌ తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్నెయో పొలతి గర్భమ్ము నటజొచ్చి. స్వరలోక మహిమను త్యజించితేలకు, స్వరలోక మహిమను త్యజించితేలకు, నీ ప్రేమ నిన్నగ నా తరమటే. ఓ ప్రేమ సింధు నీ ప్రేమ నిన్నగ నా తరమటే. ఓ ప్రేమ సింధు నవనార్హ భువనాధిపా. నరుల మరులై నిత్య జీవంబునొందంగ పాపాళి తరిగింప నరకేగుదెంచితి. నరుల మరులై నిత్య జీవంబునొందంగ పాపాలి తరిగింప నరకేగుదెంచితి. నిను దూరు పాపాలి ప్రేమించితేలకు, నిను దూరు పాపాలి ప్రేమించితేలకు, నీ ప్రేమ నిన్నగన తరమటే. ఓ ప్రేమ సింధు నీ ప్రేమ నిన్నగన తరమటే. ఓ ప్రేమ సింధు నవనార్హ భువనాధిపా. కారుణ్య గుణ శోభిత శుభకర నవనార్హ భువనాధిపా.
అలవిమలమౌ దూత సైన్యంబు నిను గొలువ దివి వీడీల పసుల కొట్టాన పవళింప. అలవిమలమౌ దూత సైన్యంబు నిను గొల్వ దివి వీడీల పసుల కొట్టాన పవలింప. ఆ దూత నవనము విడనాడి తేలకు, ఆ దూత నవనము విడనాడి తేలకు, నీ ప్రేమ నిన్నగనా తరమటే ఓ ప్రేమ సింధు, నీ ప్రేమ నిన్నగనా తరమటే ఓ ప్రేమ సింధు నవనార్హ భువనాధిప. కారుణ్య గుణ శోభిత శుభకరా నవనార్హ భువనాధిప.
త్రాహిమాం క్రీస్తునాథ పాడాలంటే అది మామూలు విషయం కాదు. పెద్ద పెద్ద గాయకులకి అది ఎవడు పాడలేదు. అది త్రాహిమాం క్రీస్తునాథ అనేక మంది సువార్త గాయకులు పాడి దాన్ని సరిగా పాడలేక, గమకాలు పలకక, దాన్ని శృతి దొరకక బోర్లబడ్డారు. దాన్ని ఫస్ట్ టైం అదొకటి సిలువే నాశరణాయనురా కరెక్ట్గా దాన్ని ఈ ఫ్రేమ్లో ఈ చట్రములో బిగించి ఇట్లా ఉండాలా ఈ ఫ్రేమ్లో అని కరెక్ట్గా ప్రజెంటేషన్ చేసింది ఫస్ట్ అద్దంకి రంజిత్ ఓఫీరే. నా తర్వాత నా లాగా అంత బాగా పాడింది ఇప్పుడు శరణ్య, దేవుని స్తోత్రం. అలాగే నా పాట పాడి నా మను నాకు ఎంత గర్వకారణం అండి. ఆశ్రిత్ బాబు నా పాట పాడేశాడంటే మామూలు విషయం కాదు. ఆ పాట పాడమని సువార్త గాయకులు ఎవరని అడగండి, ఇది నా ఛాలెంజ్. చాలాసార్లు చెప్పా, అన్న నీ పాటలు మేము పాడలేమన్నా, అది నువ్వే పాడుకోవాలని చెప్పారు. కానీ నా పిల్లలు నా పాటలు పాడుతున్నారు, 90% జస్టిస్ చేస్తున్నారు. This is a great cause of pride for me, cause of glory, అతిశయ కారణం నాకు. చాలా సంతోషం. చూడండి.